ప్రాచాదిశదేవ వాసుదేవ మాచేత దక్షిణ సంకర్షణ మాచేత ప్రతీచ్య ప్రద్యుమ్న మాచేత ఉదీచ్య అనిరుద్ధ మాచేత ఊర్ధ్వాయ దిశే యజ్ఞ సంవత్సర యజ్ఞపతి మాచేత స్థానాని దేశాని సహస్రబాహు. ఓం భగవత ఓం రం సహస్రారహం వందో భగవన్ సుదర్శన భగవన్ సుదర్శన
మధ్యలో ఉండి చల్లు చాలు, అవి తొక్కమాక అవన్నీ అన్నీ కూడా మీరు ఎదురుగా ఒక తమలపాకు వేసుకొని తమలపాకు మీద పెట్టుకోండి. గణపతి పక్కన పెట్టుకోండి. ఆ రక్షాబంధనాలన్నీ.
మాధవాయ నమః, కేశవాయ నమః, రామరామాయ నమః, వాసుదేవాయ నమః, కర్మాయ నమః, పురుషోత్తమాయ నమః. చంద్రుడ పరివార సమేత కోదండరామచంద్ర స్వామినః వార్షిక కళ్యాణ మహోత్సవే ప్రాతకాలే రక్షాబంధన దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థ రక్ష రక్షసూత్రాదికం పంచోపనిషత్ మంత్రై పుణ్యాహ వాచ ఓం యాం నమః. సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి తన్నో చక్ర ప్రచోదయాత్. సుదర్శనాయ విద్మహే మహా నీరాజనం సమర్పయామి. నమస్కరోమి. అందరూ నమస్కారం చేసుకుని హారతి కళ్ళకద్దుకోండి.
జై శ్రీరామ గోవిందో ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. భజంత్రులు వాయించండి ఒకసారి. లక్ష్మణ సుప్రదమ జయమ హిరణ్య ప్రాకారాయ సముద్రతనయ శ్రితాయ
లక్ష్మీ నమ నారాయణ సమాశ్రితాయ నమ దేవీ నమ సర్వప్రదవారిణ్య నమ నవదుర్గాయ నమ మహాకాళీ నమ బ్రహ్మ విష్ణు శివాత్మకాయ నమ త్రికాల జ్ఞాన సంపన్నాయ నమ భువనేశ్వర్య నమ మాతా భగవతి శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. శ్రీ శ్రీదేవ్యై నమః. ఓం శ్రీవత్సాయ నమః, వనమాలాయ నమః, యోగమాయాయ నమః, వైష్ణవ్యై నమః, విమలాయ నమః, భూమిదేవ్యై నమః.
ఓం బ్రహ్మణే నమః. సీతా సమేత కోదండరామ స్వామి వార్లకు గోవింద గోవింద.
లక్ష్మీ రమణ ధాత్రీ రమణ గోవింద. ముట్టుకొని నమస్కారం చేసుకోండి. గోవింద గోవింద. మానవ హింసే ధ్యాత వేదాగామస్వ గోవింద. భద్రాచలవాస గోవింద. స్వామివారి యొక్క కళ్యాణ ఉత్సవంలో మాంగళ్య ధారణ కార్యక్రమం అయిపోయిందండి. తర్వాత అక్షతారోపణము. ఒక పది నిమిషాలు కొబ్బరికాయ కొట్టడానికి అన్నదానం దగ్గరికి వెళ్ళారు. మరి ఆ యొక్క ఆ నవధాన్యాలు కూడా ఉన్నాయి, కానీ మనం బియ్యమే పోసుకుంటూ ఉంటాం. దేనికయ్యా అంటే
తెలుసా డాక్టర్ గారు? ఏ డాక్టర్ గారు? మా బిల్డింగ్లో ఉన్నాడు చూడు సార్, సాయి బాలాజీ. ఆ, ఓకే ఓకే ఓకే. డాక్టర్ గారు, పిల్లల డాక్టర్, మేడం గారు, గైనకాలజిస్ట్.
అర్థమైంది. తక్కువ ఏంతో ఏంతో తక్కువ నేను.
నాకు జబ్బు ఎక్కువ. ఓహో, మేము కాబట్టి కూర్చున్నాం. అదే సాయి బాలాజీ పిల్లల వైద్యశాల అని పెట్టి. ఆ, అదే బిల్డింగ్. అదే అర్థమైంది. అటో అటో ఇటో.
భర్త మహాశయులకందరికీ కూడా శతమానం భవతి.
బాలు ఎక్కడున్నావు? ఏమండి అవుట్ వద్దండి. ఏమండి కిషోర్ గారు, కిషోర్ గారు.
ఆయన మందిరంలో జరిగినవి. ఈ రోజున చివరి రోజు మూడో రోజున ఉదయం శ్రీ సీతా సమేత కోదండరామస్వామి వాళ్ళ శాంతి కళ్యాణ మహోత్సవం విశేషంగా జరిగింది. సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని ఆ శ్రీరామచంద్రమూర్తి ఎల్లవేళలా కాపాడవలసిందిగా కోరుతున్నాము. రత్నాకర్ రెడ్డి గారు స్వామివారికి వంద రూపాయలు కానుకగా సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని ఆ శ్రీరామచంద్రమూర్తి ఎల్లవేళలా కాపాడవలసిందిగా కోరుతున్నాము. కూడా ఈ యొక్క ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
పళ్ళు డబ్బాలా?